హాయ్ బడీస్, ఈరోజు మనం చాలా హెల్తీగా ఉండబోయే గోధుమ పిండి బొప్పట్లు అయితే మనం చేసుకుంటున్నాము. అస్సలు అంటే అస్సలు గట్టిగా ఉండదు, మందంగా అయితే అస్సలు ఉండవు. ఫస్ట్ అయితే మనం శనగపప్పుని తీసుకోవాలి. ఒక గ్లాస్ ఆఫ్ శనగపప్పుని మనం మంచిగా వాష్ చేసుకొని త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మొత్తం నానబెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని నేను ఏదైతే గ్లాస్ చూపిస్తున్నానో ఆ గ్లాస్ మెజర్మెంట్లోనే నేను పచ్చెనపప్పు అనేది తీసుకున్నాను. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది మనం పోసుకొని మనం కుక్కర్లో విజిల్ కొట్టుకోవాలి. చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. నేను చూపించిన మెజర్మెంట్తో కానీ మీరు చేస్తే. కుక్కర్ విజిల్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చి తీరాల్సిందే. ఈ ఈ మెజర్మెంట్స్కి మనం నానబెట్టుకున్న దానికి three to four hours whistle whistles అయితే మనకి మెత్తగా చూపించినట్లు బాగా వచ్చేస్తుంది అనమాట. చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఈ మిశ్రమాన్ని మొత్తం మనం ఫ్యాన్ కింద ఇక్కడ తడి ఏది లేకుండానే ఉండేలాగా మొత్తం ఆరబెట్టుకోవాలన్నమాట. ఇది ఆరేలోపు మనం కొంచెం గోధుమ పిండిని తీసుకోవాలి. నేను వన్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి one and half one and half పౌడర్ని అయితే నేను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దాంట్లో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకొని బాగా ఉప్పు అంతా దాంట్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం గీ వేసుకొని టూ స్పూన్స్ ఆఫ్ గీ అయితే నేను వేసుకున్నాను. గీ అంతా వేసుకొని మంచిగా మళ్ళీ మెత్తగా సాఫ్ట్గా బాగా మొత్తం కలిసేలాగా మనం కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే నేను మళ్ళీ వన్ స్పూన్ ఆయిల్ అయితే నేను వేసాను. ఎందుకంటే ఉట్టి నెయ్యితోటే వేస్తే అది కొంచెం ఎక్కువగా బిగుసుకుంటుంది అనమాట. అదే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అనేది పోసుకుంటూ గోధుమ పిండిని మంచిగా కలపాలి. బాగా మెత్తగా రౌండ్ చేసుకోవాలి, ఎటువంటి క్రాక్స్ అనేవి లేకుండా. లాస్ట్లో బాగా కలిపిన తర్వాత కొంచెం మళ్ళీ ఒక వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా మెత్తగా కలుపుకుంటేనే బాగా సాఫ్ట్గా వస్తాయి, లేకపోతే పైనంతా గట్టి గట్టిగా ఉండిపోతుంది. చాలా అంటే చాలా మెత్తగా కలుపుకోవాలి. ఎట్లా అంటే చపాతి పిండి కంటే చాలా మెత్తగా కలుపుకోవాలి. ఎక్కువ ఆయిల్ పైన ఇట్లా తేలుతూ ఉండాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా ఎంత ఆయిల్ అయితే ఉందో, దాన్ని బాగా ఇట్లా మెత్తగా కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం ముందుగా ఏదైతే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామో ఆ మొత్తం ఈ పాటికి బాగా నీళ్ళంతా ఎగిరిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీలోకి మిక్సీ కొట్టేసుకోవాలి. ఇది దాంట్లో వాటర్ అంతా ఇనికిపోతే మనకి పౌడర్ లాగా వచ్చేస్తుంది, ఎక్కువ ముద్ద అయితే అవ్వదు ఫస్ట్. ఆ తర్వాత ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాస్ బెల్లం అయితే మనం తీసుకున్నాము. పచ్చెనపప్పులో ఎంతైతే తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి, అదే కరెక్ట్ మెజర్మెంట్ తోటి ఉంటుంది. ఆ తర్వాత ఇట్లా మెత్తగా స్మూత్గా ఫైన్ పేస్ట్ అయితే మనకి ప్రిపేర్ అవుతుంది. ఎటువంటి వాటర్ అయితే దాంట్లో పోయకండి, వేయద్దు. వేయకుండానే మనము మిక్సీ అయితే చేసుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, గీ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసేసి ముందుగా మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అనేది వచ్చేస్తుంది. బెల్లంలో అయితే ఏవైతే కొంచెం వాటర్ అనేది ఇనుకుతుంది, ఇనుకాలన్నమాట. బాగా దాంట్లో నుంచి నీరు వస్తుంది. ఆ నీళ్ళు మొత్తం ఎగిరిపోవాలి, లేకపోతే అది స్మెల్ వస్తుంది, ఎక్కువ రోజు నిల్వ కూడా ఉండదు. కాబట్టి మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత ఫ్రై చేసుకుంటే అంత బాగా ఎక్కువ రోజులు ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇది కొంచెం మనం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఆరిపోవాలన్నమాట. మొత్తము ఆరిపోతే మనం కొంచెం ఉండలు చేసుకోవడానికి అట్లాగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో పక్కకి, మళ్ళీ అది ఒక టూ టు త్రీ మినిట్స్ మనం మళ్ళీ బాగా మసాజ్ చేయాలన్నమాట దానికి. ఎందుకంటే అలా చేయడం వల్ల చాలా అంటే ఇంకొంచెం సాఫ్ట్ అవుతుంది. మనం నానబెట్టుకున్న తర్వాత ఆ పిండిని మళ్ళీ చేస్తే బాగా కలుపుకుంటే, మనం ముందుగా ఈలోపు ఫస్ట్ టైం మనం చేసుకున్నాం కదా, ప్రిపేర్ చేసుకొని ముద్దని ఆరబెట్టుకున్నాం కదా, చూస్తున్నారు. అది ముద్దలు ముద్దలుగా రౌండ్స్గా స్మాల్ బౌల్స్గా చేసుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా ఉంది అనుకుంటే దాంట్లో కొంచెం నూనె కానీ గీ కానీ ఏదైనా వేస్తే మళ్ళీ సాఫ్ట్గానే అయిపోతుంది, కొంచెం పేస్ట్గానే వచ్చేస్తుంది. ఆ తర్వాత చపాతీ ముద్దని ఇట్లా తీసుకొని దాన్ని చేతితోటి ఫస్ట్ ఇలా ఒత్తుకోవాలన్నమాట, స్టఫింగ్ లోపల పెట్టడానికి. ఇలా మంచిగా ఒత్తుకొని చేతితోటి కొంచెం పెద్ద రౌండ్గా చేసుకోండి, చేత్తోనే ఈజీగా వచ్చేస్తుంది. ఆ నెక్స్ట్ స్టఫింగ్కి మనం ముందుగా ఏదైతే శనగపప్పు బెల్లం మనం మిక్సీలో పెట్టుకున్నా ఆరబెట్టుకున్నామో అదంతా స్టఫింగ్లో బాగా స్టఫ్ చేసేయాలన్నమాట. ఇది మెయిన్. దాంట్లో నుంచి బయటికి కొంచెం కూడా లోపలున్న స్టఫ్ అనేది బయటికి రావడానికి వీల్లేదు. అట్లా వస్తే క్రాక్స్ వస్తాయి, పిండి మొత్తము గోధుమ పిండికి పట్టేస్తుంది, అట్లని విరిగిపోతుంది, అట్లా ఉంటుంది. క్రాక్స్ ఏమి లేకుండా లోపల మొత్తం స్టఫింగ్ కనిపించకుండా చేయాలన్నమాట. ఒకవేళ మీ పిండి ముద్ద అనేది గోధుమ పిండిది మీకు సరిపోకపోతే కొంచెం ఎక్స్ట్రా అయినా దాన్ని ఫిల్ చేసేయండి, గ్యాప్స్ అనేది ఏమి లేకుండా. ఆ తర్వాత చూపించినట్లుగా మనం చపాతీని ఎట్లాగైతే చేస్తామో సేమ్ అట్లానే చేస్తాము, కానీ కొంచెం తక్కువ ప్రెజర్ తోటి మనం చేస్తామన్నమాట. ఎక్కువగా పెట్టేస్తే లోపల ఉన్న పిండి అంతా బయటకు వచ్చేసిద్ది. కొంచెం కొంచెంగా పొడి పిండిని మనము వేసుకుంటూ మంచిగా మెత్తగా సాఫ్ట్గా పైన పైన మాత్రమే ఒత్తుకుంటూ రౌండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం లైట్గా ప్రెజర్ ఇస్తూ మనం చపాతీని ఎట్లాగైతే చేసుకుంటామో అట్లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఇక సరిగ్గా కొంచెం షేప్ అయితే రాలేదు, మీరైతే మంచి రౌండ్ షేప్లో చేసుకోండి. బాగా ఇట్లా సాఫ్ట్గా లోపల స్టఫింగ్ మొత్తం బయటికి రాకుండా నిదానంగా ఓపిక్గా చేసుకోండి. టైం టేకింగ్ ప్రాసెస్ కొంచెం ఇక్కడ వస్తుంది, కొంచెం నిదానంగా చేసుకోవాలి కాబట్టి పర్లేదు, నిదానంగానే చేసుకోండి. లోపల నుంచి స్టఫింగ్ అయితే తక్కువ ప్రెషర్ పెట్టి చేస్తే మనకి ఏం బయటికి రాదు. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి మనం ఎట్లాగైతే చపాతీని రోస్ట్ చేస్తామో అట్లానే చేసుకోవాలి. గీ కానీ లేకపోతే ఆయిల్ కానీ మొత్తం దాని మీద ఒక స్పూన్ వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకొని స్ప్రెడ్ చేసేయాలన్నమాట. స్ప్రెడ్ చేసేసి రో బోత్ సైడ్స్ గోల్డెన్ కలర్లో బ్రౌన్ కలర్లో వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది నేను చెప్పిన కొలతలతోటి నేను చెప్పిన టిప్స్ తోటి కానీ మీరు కానీ చేసుకున్నట్లయితే మీకు చపాతి తింటున్నట్లుగా అయితే అస్సలు ఉండదు. కొంచెం మందంగా కూడా అస్సలు ఉండదు అనమాట. చాలా పలసాగానే ఉంటుంది. లోపల స్టఫింగ్లో స్వీట్ కూడా సరిపోతుంది, ఎగుటేయకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా బోత్ సైడ్స్ బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అటు ఇటు బాగా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది. అంతే, ఇంకా వేడి వేడిగా ఉండే మన బొప్పట్లు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఎట్లా ఉందో టేస్ట్ చేసి ప్రిపేర్ చేసి నాకు మన ఛానల్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కుక్స్ ఫర్ you అన్న ఛానల్ మీది అనుకోని నాకు సపోర్ట్ చేయండి. ఓన్లీ మీకోసం.